Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Bharat మాతా కీ. హిందూ ధర్మాన్ని, మన దేశాన్ని, మన దేశాన్ని, మన దేశాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, భారత్ మాతాకి. ఉగ్రవాదుల దాడిలో మరణించిన అమరవీరులకు, ఉగ్రవాద దాడులో మరణించిన అమరవీరులకు.
హిందువులపై దాడులను తీవ్రంగా ఖండించారు బ్రాహ్మణులు. హిందువులని తెలుసుకొని మరి కాల్చి చంపడాన్ని ఘోర పరిణామంగా పరిగణిస్తూ ఉగ్ర మూకలపై తీవ్ర చర్యలు తీసుకోవాలని నినదించారు. కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఉగ్రవాదులకు కఠిన శిక్షలు విధించాలని వరంగల్ తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించారు. హన్మకొండలో కొవ్వొత్తులతో బ్రాహ్మణులు, మహిళలు పెద్ద ఎత్తున ప్రదర్శన నిర్వహించారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా జరిగిన ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో tbsss రాష్ట్ర అధ్యక్షుడు మోత్కూరి రాము, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు ఉదయ మర్రి కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు జాగర్లమూడి శ్రీనివాస్, విష్ణుదాస్ వంశీ, బాబీ శర్మ, కుంటపల్లి కిరణ్ శర్మ, బ్రాహ్మణపల్లి శంకర్ శర్మ, ఆదిత్య శర్మ, పెండెం రామారావు, స్వాగతాచార్యులు వాసు శర్మ, మురళీధర్ శర్మలతో పెద్ద ఎత్తున మహిళలు, బ్రాహ్మణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ముష్కర్లు దాడి చేసిన సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని మన జిల్లా బ్రాహ్మణ సంఘం మరియు భువనేశ్వరి మాత భక్తులు సమక్షంలో ఈరోజు కొవ్వొత్తుల నిరసన తెలియజేస్తున్నాం. వారికి ఆత్మ శాంతి చేకూరాలని ఒక నిమిషం అందరం మౌనం పాటిద్దాం. ఈనాటి కార్యక్రమానికి ప్రముఖ బీజేపీ నాయకులు చాడా శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు ఉదయమర్రి కృష్ణమూర్తి గారు, మిగతా సోదరిమణులు కల్పన సారంగపాణి, కాలనీ కుటుంబం గారు, కాలనీ కాలనీ సభ్యులు, సోదరిమణులు నమస్కారం. ఒకసారి అందరం కొవ్వొత్తులు వెలిగించి వారి ఆత్మ శాంతి చేకూరాలని.
ఉగ్రదాడులో మరణించిన అమరవీరులకు, ఉగ్రవాదుల దాడిలో మరణించిన అమరవీరులకు, ఉగ్రవాద దాడిలో మరణించిన అమరవీరులకు భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ధర్మస్య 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 అధర్మస్య అధర్మస్య అధర్మస్య. భారత్ మాతాకి, భారత్ మాతాకి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. ఉగ్రవాద చర్యలను, ఉగ్రవాద చర్యలను, ఉగ్రవాద చర్యలను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
హిందూ ధర్మాన్ని, మన దేశాన్ని, మన దేశాన్ని, మన దేశాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని. భారత్ మాతాకి. ఉగ్రవాదుల దాడిలో మరణించిన అమరవీరులకు, ఉగ్రవాద దాడులో మరణించిన అమరవీరులకు, ఉగ్రవాద దాడులో మరణించిన అమరవీరులకు.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో భారత్ మాతా కీ.